యుక్రెయిన్ రష్యా వార్ నేపథ్యంలో పశ్చిమ దేశాలు రష్యాపై విధించిన ఆంక్షలు ఆ దేశానికి బలంగా మారాయా? తాజాగా వెల్లడవుతున్న నివేదికలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఆంక్షలతో రష్యా మరిన్ని వాణిజ్య మార్గాల్ని కనిపెట్టి అభివృద్ధి చేసుకోవటమే కాక పలు దేశాలతో వ్యాపారాల్ని బలోపేతం చేసుకుందని తాజాగా వెల్లడవుతోంది.
పశ్చిమ దేశాల అండ చూసుకుని ఉక్రెయిన్ ఎన్ని బెదిరింపులకు పాల్పడినప్పటికీ ఇటీవలి కాలంలో నల్ల సముద్రం, అజోవ్ సముద్రాల్లో రష్యా ఓడల రవాణా 17.2% పెరిగింది. నాటో రష్యా మీద విధించిన ఆంక్షలను సభ్య దేశమైనప్పటికీ టర్కీ పాలకులు అమలు చేయడం లేదు. బాల్టిక్ సముద్రాన్ని నాటో సరస్సుగా పశ్చిమ దేశాలు ప్రకటించిన ఆ ప్రాంత రావుల ద్వారా కూడా 2.5% సరుకు రవాణా పెరిగింది. వీటిలో చైనాకు చమురు కీలక పాత్ర పోషించింది. 2019లో తొలి వాణిజ్య రవాణాలో 22 లక్షల పీపాల చమురు ఎగుమతి జరగ్గా 2023లో 104 లక్షలకు పెరిగింది. ఉక్రెయిన్ మీద రష్యా ప్రారంభించిన సైనిక చర్య 671వ రోజుకు చేరుకుంది. మే నెలలో బఖ్మత్ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత మరింకా అనే మరో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నట్లు రష్యా ప్రకటించింది. తమ ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకుంటామన్న జెలెన్స్కీ మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప అడుగులు ముందుకు పడడం లేదు. పశ్చిమ దేశాల కారణంగా సంక్షోభం మూడో సంవత్సరంలో కూడా కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ పోరులో ప్రత్యేకంగా నిమగ్నమైన రష్యా, ఉక్రెయిన్లే కాదు, ప్రపంచ దేశాలని అనేక విధాలుగా గుణపాఠాలు తీసుకుంటున్నాయి. అయితే ఎంతకాలం ఉక్రెయిన్ తట్టుకొని నిలబడుతుందన్న ఆందోళన పశ్చిమ దేశాలు రోజురోజుకు పెరుగుతుంది. రాజుకి సిద్ధమే గాని రష్యా చేతిలోకి వెళ్లిన తమ ప్రాంతాల సంగతేమిటని జెలెన్స్కీ అడుగుతున్నాడు. ఒకటి కావాలంటే మరొక దాన్ని వదులుకోవాల్సి ఉంటుందని పరోక్షంగా అమెరికా సూచిస్తున్నట్లు సమాచారం. ఆ ప్రాంతాల గురించి మర్చిపోండి, పశ్చిమ దేశాలు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఇంతకంటే జరిగే నష్టం మాకు ఉండదు, కావాలంటే రాజీ చర్చలకు నేను సిద్ధమే అని పుతిన్ చెబుతున్నాడు. ఇటు ఉక్రెయిన్ ఓడిపోయి రష్యా మీద ఆంక్షలను ఎత్తివేసే పరిస్థితి వస్తే తమ పరువేంగాను అని నాటో కూటమి దేశాలు అనుకుంటున్నాయంటే అతిశయోక్తి కాదు. మరోవైపు పాలస్తీనా ప్రాంతమైన గాజాలో పరువు దక్కించుకొని బయటపడడం ఎలా అన్న సమస్య పశ్చిమ దేశాలకు తలెత్తింది. వచ్చే ఏడాది ఏప్రిల్లో ఫిన్లాండ్ తర్వాత స్వీడన్ నాటోలో ప్రవేశించనుంది. అంటే మరోవైపు నుంచి రష్యా సరిహద్దులకు నాటో మిలిటరీ ఆయుధాలు చేరనున్నాయి. అమెరికాలో ఎన్నికల కారణంగా అక్కడి నుంచి ఉక్రెయిన్కు వచ్చే సాయానికి అంతరాయం కలిగితే ఆ ఖర్చును తట్టుకునేదేలా అని ఐరోపా దేశాలు తలలు పట్టుకుంటున్నాయి. అమెరికా, ఐరోపా ధనిక దేశాలు కోరుకున్న విధంగా రష్యా మీద విధించిన ఆంక్షలు ఫలితాన్నివ్వటం లేదు. ఆంక్షలు విధించిన తర్వాత 2023లో రష్యా రేవుల ద్వారా సరుకు రవాణా 7.8% పెరిగినట్లు సమాచారం తెలుపుతుంది.
బాల్టిక్ సముద్రాన్ని నాటో పరస్పరంగా పశ్చిమ దేశాలు ప్రకటించిన ఆ ప్రాంత రేవుల ద్వారా కూడా 2.5% సరుకు రవాణా పెరిగింది. 2019లో తొలి వాణిజ్య రవాణాలో 22 లక్షల పీపాల చమురు ఎగుమతి జరగ్గా 2023లో 104 లక్షలకు పెరిగింది. పశ్చిమ దేశాల వ్యూహాలను రష్యాపై ఆంక్షలతో సూయజ్ కాలువ రవాణాను మరో మార్గానికి మళ్లిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చైనా భావిస్తుంది. రష్యా కూడా ప్రత్యామ్నాయాల గురించి ఇప్పటికే ఏర్పాట్లు చేస్తుంది. ఉత్తర ధ్రువ కేంద్రం ఉన్న ఆర్కిటిక్ సముద్ర ప్రాంత రేవుల ద్వారా రవాణాలో మూడో వంతు దూరం, సమయం, ఖర్చు కూడా కలిసి వస్తుంది. సూయజ్ కాలువ మాదిరి దాటేందుకు సుంకం చెల్లించాల్సిన అవసరం గాని, వేచి ఉండాల్సిన పరిస్థితి గాని, సముద్రపు దొంగల బెడద ఉండదు. అయితే ఊహించని వాతావరణం, మంచు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. బహుశా దీన్ని ఊహించి అమెరికా కూడా అలస్కా, గ్రీన్లాండ్ ప్రాంతంలో ఇప్పుడున్న మిలిటరీ కేంద్రాలను మరింతగా పటిష్టపరుస్తుంది. నార్వేలో 4 కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. రష్యాను దెబ్బతీసే వ్యూహంలో భాగంగా ఫిన్లాండ్ నార్వేలతో మిలిటరీ సహకారాన్ని పెంచుకుంటుంది. ఆర్కిటిక్ ప్రాంతంలో తన సరిహద్దుల నుంచి 200 నాటికల్ మైళ్లకు ఆవల కూడా తమకు హక్కు ఉందని అమెరికా కొత్తగా వివాదాస్పద ప్రకటన గావించింది. సముద్ర చట్టాల ఐరాస ఒప్పందంలో ఇంతవరకు అది భాగస్వామి కాదు. ఉక్రెయిన్ సంక్షోభం ఎంతకాలం కొనసాగుతుందో అంతకాలం రష్యా మీద ఆంక్షలు కొనసాగుతాయి. వాటిని తప్పించుకుని గ్రీస్ ఓడలు ఇరాన్, రష్యా చమురు రవాణా చేయటాన్ని గ్రహించిన అమెరికా యజమానులను బెదిరించింది. దాంతో ఆ తలనొప్పి ఎందుకు అంటూ ఓడలు, ట్యాంకర్లను అమ్ముకొని లాభాలు పొందుతున్నట్లు తేలింది. ట్యాంకర్లకు డిమాండ్ పెరిగింది. గడిచిన 12 నెలల్లో 400 కోట్ల డాలర్ల విలువ గల 125 చమురు ట్యాంకర్లు, నౌకలను విక్రయించారు. మిలిటరీ రీత్యా ఆయుధ నవీకరణ ఒకటైతే ఐరోపాతో దెబ్బతిన్న వాణిజ్యం, ఎగుమతులకు ప్రత్యామ్నాయ ప్రాంతాలను చూసుకోవటం తప్పనిసరి. ఆర్థికంగా చైనా పెద్ద మద్దతుదారునిగా ఉంది. మన దేశం దీర్ఘకాలంగా రష్యాతో ఉన్న మిలిటరీ, ఆర్థిక సంబంధాలను కొనసాగించక తప్పని స్థితి నెలకొంది.